తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం చింతపల్లి సమ్మర గ్రామాలలో మొంథా తుఫాను ప్రభావంతో పంట పొలాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో రైతుల పరిస్థితిని తెలుసుకునేందుకు అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చింతపల్లి సంపర గ్రామాలను సందర్శించి రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి ఆరా తీశారు. తుఫాను ప్రభావంతో ఎదుర్కొంటున్న రైతులను ఇబ్బందులను వివరించారు. రైతులు పంట నష్టాన్ని అంచనా వేసి తగిన పరిహారం అందించేలా ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నామండి మేము చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఇంత దారుణంగా ఎప్పుడూ లేదండి. చాలా ఇదిగా అయిపోయిందండి ఈ ఏడు తుఫాను వల్ల. మాకు ఇలాగైతే చాలా ఇబ్బంది అండి. మాకు రైతులకి సిత్తులు వేసి చాలా పెట్టుబడులు పెట్టామండి. కానీ ఇప్పుడు మళ్ళీ రైతులు సిత్తులు వేసి పెట్టుబడులు తీయాలంటే మాకు 4 తెరలు మందులు కొట్టామండి. పిండ్లు కూడా విపరీతంగా వేసామండి. దానివల్ల మేము ఏం తినాలో ఏం చేయాలో కూడా మాకు ఏమీ లేదండి.
ఎంత పెట్టుబడి ఉంటారు? పెట్టుబడి
పెట్టుబడి ఉంటుందండి 2 తెరలు పిండిలో
ఇంకా ఎకరానికి మొత్తం ఎంత అయ్యి ఉంటుంది పెట్టుబడి?
ఎకరం అంటే ఎకరానికి 40,000 ఉంటాయండి.
అయ్యి ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కోతలు కొంచాలండి.
కోతలకి ఇట్లకి ఇది అవుద్ది.
ఇప్పుడు మిషన్లు కొందామంటే పని చేయదండి. మనుషులు చేయించాలంటే మనుషులు ఎవరో కూడా రారండి, దొరకరు.
దొరకరు, రారు.
ఇప్పుడు విపరీతమైన కూలి మొత్తం ఇదంతా కూడా చాలా నష్టం వచ్చేద్దండి.
పోవడమే.
కానీ దీన్ని ఇప్పుడు చేయాలన్నా కూడా చాలా ఇదండి. కానీ మేము ఎలాగైతే చాలా ఇబ్బంది పడిపోవాలండి. ఎలా బతకాలో కూడా ఏం లేదండి. మేము దీన్నే నమ్ముకుని ఉన్నామండి.
అంతే, వ్యవసాయం తప్పితే ఇంకోటి లేదు.
లేదండి, వేరే మాకు ఇంకే ఆస్కారం ఏం లేదు. మాకు వ్యవసాయం అండి.
గతంలో ఎప్పుడన్నా ఈ ఏరియాలో ఇంత దారుణంగా ఎప్పుడైనా పడిపోయిందా?
ఇంత దారుణంగా ఎప్పుడు ఇంత పడలేదండి.
ఊర్లో నూటికి ఎంత పడి ఉంటుంది? ఇలాగా వచ్చి
పడ్డ చాలా పడ్డాయండి. మొత్తం స్వర్ణ చేలన్నీ రకాలన్నీ కూడా పడిపోయినాయండి.
పడిపోయినాయండి.
మొత్తం నేలంటేసినాయండి. మొత్తం సాపలు అయిపోయినాయండి. ఈ మొంథా తుఫాను వల్ల చాలా బీభత్సంగా జరిగిపోయిందండి. గతంలో మాకైతే ఇన్సూరెన్స్ డబ్బులు అవి కూడా వచ్చాయండి. ఇప్పుడు అవి వస్తాయి రావు కూడా ఏం లేదండి మాకు.
లేదు, రావు. అంటే జగన్ గారు రైతుల తరపున ఆయన కట్టేసేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కట్టలేదు.
అదండి మాకు ఇంకా అసలు
ఎవరన్నా రైతు కట్టుకుంటేనే వస్తుంది తప్ప గవర్నమెంట్ ఏం కట్టలేదు కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఏం లేదు.
మేము కౌలుదారులు అండి. మరి మమ్మల్ని ఆదుకోకపోతే ప్రభుత్వం మేము బతకడం కష్టమండి.
ఈ 40,000 అప్పులు చేసి మీరు పెట్టుబడి పెట్టుంటారు.
పెట్టామండి,
ఇప్పుడు ఈ అప్పులు ఇప్పుడు తీర్చడానికి ధాన్యంతో తీరుతారు మామూలుగా అయితేనే, కానీ ఇప్పుడు లేదు.
తీర్చాలండి. ఇప్పుడు తీరకపోయినా మళ్ళీ దాలా పండింది తీరుద్దామన్నా కూడా ఆస్కారం లేకుండా ఉంది. ఇప్పుడు ఇప్పుడు పెట్టుబడి పెట్టింది, దాలా పెట్టుబడి పెట్టింది మళ్ళీ బోల్డ్ అయిపోద్దండి. అప్పుడు తీర్చడం కూడా కష్టం అయిపోద్దండి అసలు.
ఎంత ఇదైనా కూడా యూరియా పిండి దొరుకుద్దో దొరకదో డౌట్ మళ్ళీ.
ఇప్పుడు యూరియా పిండి కూడా చాలా కొరతలో ఉందండి. అసలు యూరియా పిండి దొరుకుతలేదండి.
ఇంకేం
ఎప్పుడూ లేదండి అలాంటి మరి యూరియా పిండి కొరత అన్నది. అలాంటిది యూరియా పిండి అసలు దొరుకుతలేదండి.
అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం యూరియా సప్లై చేయలేకపోతుంది. అంతేకాకుండా రైతులకి ఎప్పుడైతే ఇన్సూరెన్స్ చేయలేదో రైతులకి ఏ ఒక్కరికి కూడా కవర్ అవుతలేదు. గతంలో అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే మన నియోజకవర్గంలోనే ఎకరానికి 30 నుంచి 35 వేలు వరకు కూడా ఇన్సూరెన్స్ పడింది. కానీ ఇప్పుడు ఎవరికి రూపాయలు.
అవునండి.